ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈరోజు మీకోసం ఒక శుభవార్తను తీసుకువచ్చాను, మీతో మాట్లాడాలి. ఇది ఒంటరిగా ఎవరికీ చెప్పకుండా మీరు మాత్రమే వినండి అని బాబాగారైతే మన కోసం సందేశం తీసుకువచ్చారండి. జాగ్రత్తగా నేను చెప్పేది విని మనసులో ఒకటి అనుకోండి. మరి బాబాగారైతే మన దగ్గర చెప్తున్నారండి. బాబాగారు స్వయంగా మనతో అంటున్నారండి, ఈరోజు మీతో మాట్లాడి తీరాలి. ఎలా ఉన్నావమ్మా, నువ్వు సంతోషంగా లేవు అన్న విషయం అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తూ ఉన్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి, సంతోషంగా లేవని అర్థమవుతుంది. ఎన్నో భయాలు బాధలు మనసులో తట్టుకోలేక బాధ, ఎన్నో అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది ఉన్నావు కదా. నిస్సహాయ స్థితిలో నువ్వు అలా కూర్చొని ఉన్నావు కదా తల్లి. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేకుండా ఈ బాబాకి తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుందమ్మా. ఈ సాయి పాదాలు మోపిన చోట పావనం పంపుతుందమ్మా. ఎంతో ఓర్పుతో సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనపడినా ఈ సాయికి నా భక్తుల కళ్ళల్లో దాగి ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉందమ్మా. మరి నీ సందేశం ఏమిటో, సందేహం ఏమిటో అది కూడా నాకు తెలుసమ్మా. సాయి, నీకు అన్నీ తెలుసంటావు, మరి నిన్ను నమ్ముకున్న వారికి కష్టాలు దుఃఖాలు ఎందుకు మిగులుస్తావు? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు అనే సందేహంలో నీలో ఈ క్షణం మొదలవుతుంది. నాకు తెలుసు, జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను, ఎప్పుడూ నిన్ను గెలిపిస్తూనే ఉన్నాను అన్న సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసు. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేదే నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకోవడం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలను అనుభవించాలి? ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు నాకు చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టులాడుతున్నాను అని అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బ్రతికిస్తుంది. ఈ కష్టాలన్నీ, అవమానాలన్నీ భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంతో కోరుకుంటున్నావు అని కూడా తెలుసమ్మా. ఈసారి ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవించినవన్నీ కూడా నీ జీవితంలోని అతి పెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి అతి పెద్ద పరీక్ష. దీన్ని నువ్వు కొంచెం ఓపికతో, సహనంతో తట్టుకొని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితం అంతా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో, ఓపికతో, ప్రేమతో ఉన్నాను. ఏ కష్టం వచ్చినా సాయి నువ్వే నాకు దిక్కు అంటూ ముందుకు వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవు. తప్పకుండా నీకు చివరి దశలో మంచి ఉన్నతమైనటువంటి జీవితం లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశను పెంచుకోకు. ఎందుకంటే ఏదీ కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే. దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని తీసుకోకు. ఇది నీకు ఒక పరీక్షా కాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ ప్రతి క్షణం గుర్తుపెట్టుకునే ఉండాలి. విధి రాతని మనము తప్పించలేము. ఒకరు ముందు వెళ్తారు, ఒకరు తరువాత వెళ్తారు. కొందరు న్యాయంగా, సహనంతో, ప్రేమగా, ఓపికగా నీలాగే ఉంటారు. మరికొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దోచుకుంటూ బ్రతుకుతారు. ఇలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అన్నాం. ఆశయం కూడా నీలో ఉందని నాకు తెలుసు. వారి జీవితం ఎలా ఉంది అనేది నువ్వు బయట నుండి చూసి చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవు. నన్ను నేను తోడుగా ఉండి ఎప్పుడూ రక్షించుకుంటూనే ఉన్నాను. నీ చెయ్యి నేను వదలను. ఈ ప్రేమ, ఈ సహనం ఎప్పటికీ కూడా కోల్పోకు. ఈ ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి విడువకు. నీ చెయ్యి నేను ఎప్పుడూ కూడా విడువను. నీ ఈ సహనం, ప్రేమ, నమ్మకమే ప్రతి కష్టంలో నీకు ధైర్యంగా నిలుస్తుంది. బంధం దూరమైందని అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలని కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు రక్షమ్మ. ఈ మంచి మనసే నిన్ను నీ దగ్గరకు చేర్చింది. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి.
ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకెన్ని అవమానాలు భరించాలి అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకునే ఉంటున్నావు. ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం కానీ, వారు అనుభవించాలి అని కానీ నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నావు. నా కష్టం మరొకరికి రావాలి ఏ రోజు నువ్వు అనుకోలేదు. నిన్ను నువ్వు మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలి అని అనుకుంటావు. అదే నీ మంచితనం. నిష్కల్మషమైన నీ మనసుకి నేను నీకు దగ్గరయ్యాను. చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ కూడా పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి. దేని గురించి దిగులు పడవద్దు. ఈ బాబా నీకు తోడు ఉంటూనే ఉన్నాడు. అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారిని, నిన్ను అవమానించిన వారికి వారి తప్పు తెలుసుకునేలా నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకొని తీరాల్సిందే. నీకు కావాల్సింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి దిగులు పడవలసిన అవసరమే లేదు అని నీ తండ్రికి నేను అండగా ఉన్నాను. ఇక నువ్వు దేని గురించి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన రోజు అనేదే ఉండదు తల్లి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.